వాలంట వ్యవస్థకు ఐదు వేలు ఇస్తున్నారు పదివేలు రూపాయలు మేము వాళ్ళ వేతనం పెంచి కొనసాగిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎక్కడ వాటి గురించి ప్రస్తావన కానీ కేటాయింపులు లేకపోవడం అదే అదే అధ్యక్ష మీరు ఇచ్చిన మాట ప్రకారం వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తూ వాళ్ళకు పదివేలు వేతనాన్ని పెంచి ఇవ్వాలని చెప్పి కోరుతున్నా ఇస్తున్నారా లేదా మీరు ఇచ్చిన మాటకు నిలబడుతున్నారా లేదా అని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అరుణ్ కుమార్ సేమ్ క్వశ్చన్ ఓకే అధ్యక్ష దొంగే దొంగ అన్నట్టు ఉంది సార్ అధ్యక్ష లేదు ఇంకో సామె చెప్పాలంటే అధ్యక్ష రేపు సమాధానం చెప్తా ఓపిక ఉండమని చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళ సమాధానం చెప్పనండి కాంట్రవర్సీకి వెళ్ళకండి సమాధానం చెప్తున్నాను సార్ సమాధానం కావాలంటే చెప్పండి సార్ దయచేసి మంత్రి గారు కాంట్రవర్సీ పోకండి లే లేదు సార్ నేను ఇవన్నీ ఏంటంటే సామెతలు సార్ మన సమాజంలో ఉన్న విషయాలు చెప్పాను సార్ నేను సార్ నేను సమాధానం చెప్తాను అధ్యక్ష చెప్పాం మంత్రి గారికి సూచించేసాం కూర్చోండి కూర్చోండి అధ్యక్ష వాళ్ళ సమాధానాలు అధ్యక్ష ప్రశ్న వేస్తారు కోరు చేస్తారు అధ్యక్ష వాళ్ళకి వాళ్ళు చెప్పినట్లు గౌరవ సభ్యులు రామ్ సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు దానికి మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు కూర్చోండి రామ్ సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు వివరణ చెప్తున్నారు కూర్చోండి సచివాలయాలకు సంబంధించి అధ్యక్ష వాళ్ళ జీవోలు రావడం జరిగింది అధ్యక్ష ఆ జీవోల్లో కూడా అధ్యక్ష ఒకసారి చూసుకుంటే జీవో నెంబర్ ఐదు ద్వారా పద్నాలుగు ఎనిమిది ఇరవై ఒకటి జీవో తీసుకొచ్చారు అధ్యక్ష అదేవిధంగా విధంగా పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండులో జీవో నెంబర్ ఏడు తీసుకొచ్చారు అధ్యక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండున ఉన్నట్టుగా పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడున ఒక జీవో తీసుకొచ్చారు అధ్యక్ష అప్పుడు అంటే ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు తీసుకొచ్చారు అధ్యక్ష మరి అదే విధంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వాళ్ళు జీవో జివో ఇవ్వలేదు అధ్యక్ష అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రకారం జీవో నంబర్ ఆర్టికల్ ట్వంటీ ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు ఇచ్చిన జీవో ప్రకారం పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు రెన్యువాల్ చేసుకుంటూ ఇచ్చారు అధ్యక్ష ఆ తర్వాత వాళ్ళు మొన్న దిగిపోయేంత వరకు వాళ్ళకు సంబంధించినటువంటి జీవోలు ఇవ్వలేదు అధ్యక్ష నేను మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష అధ్యక్ష ఆ తర్వాత వాళ్ళు పదవుల్లో ఉన్నారా లేదు అధ్యక్ష జీవో ఇవ్వలేదు రెన్యువల్ చేయలేదు లేని వాళ్ళని రాజీనామా చేయించారు అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు లేని వాళ్ళ చేత ఎలక్షన్ కూడా అన్నారు ఎలా చేస్తారు అధ్యక్ష ఇది ప్రజలు తప్పుదోవ పట్టించారు వాళ్ళని నమ్ముకున్నటువంటి కార్యకర్తలను తప్పుదా పట్టించారు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు మాకు కూడా తెలియదు అధ్యక్ష వారు చెప్పినట్లుగా వారు చెప్పినట్లుగా మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష మా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకొద్దామని చెప్పిన అధ్యక్ష తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాలు లేరని అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష సర్వీస్లో లేకుండానే వారి చేత రాజీనామాలే ఫేకాట వాలంటీర్ సేవలో సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడాను పరిశీలించండి ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమన్నారు అధ్యక్ష ఇంకో విషయంతో ఏంటంటే అధ్యక్ష వాళ్ళు ఉద్యోగాలు లేరు అయినప్పటికీ కూడా మేవరకే జీతాలు చెల్లించారు ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితి ఒక సాక్ష్యం అధ్యక్ష ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష వాళ్ళ సహృదయంతో చూద్దాం వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష లేరు కాబట్టి చేయలేకపోయాం ఇంకోటి ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చింది అధ్యక్ష అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళకి జీతభత్యాలు ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష దీని విషయంలో నేను చెప్పి ఇంకో విషయం అన్నారు మీరు మాట దాని విషయాన్ని పోతే అధ్యక్ష గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు మడ తెప్పారు సహజ సిపిఎస్ వద్దన్నారు ఏమైందో దీక్ష ఈ సభలో చాలా అడిగారు ఏవైందో దక్ష దాని గురించి వద్దు కానుక వాళ్ళు అడిగిన దానికి మా మాట చెప్పిన దక్ష దాని గురించి వద్దులండి సరే సంపూర్ణమైన దేశాలు ఏమైందో దీక్ష వాళ్ళ మాట చెప్పారు మాట సార్ ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళంటర్ ఇక్కడ సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పారు అంతేగానే దీక్ష వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిస్తామన్నారు వాళ్ళ జీత బత్యాలు పెంచుతా ఉన్నారు కానీ లేరు అధ్యక్ష వాళ్ళు లేరు మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించే వాళ్ళం అందువల్ల రాజీనామా ఫేక్స్ అధ్యక్ష లేని వాళ్ళ రాజీనామాలు సార్ ఎల్పి గారు మీరు సీనియర్ సార్ ఆ సభలో మీరు కేబినెట్ లో ఉన్నారు అన్ని విషయాలు తెలుసు ఇంకో సార్ ఈ ప్రతిపాదనలు పోతే ఆర్థిక సేవకు ఆమోదం లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక సేవ ఆమోదం కూడా చెప్పలేదు అధ్యక్ష ఈ అన్ని ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష